ఈ వీడియో స్పెషల్గా లేడీస్ కోసం. చాలా మందికి పీరియడ్స్ అనేవి ఇర్రెగ్యులర్గా వస్తాయి, టయానికి రావు. అయితే పీరియడ్స్ రాలేదు కదా అని వెంటనే ట్యాబ్లెట్స్ వాడుతూ ఉంటాము. ట్యాబ్లెట్స్ అప్పుడు వర్క్ అయినా ఫ్యూచర్లో హెల్త్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకోసం ఇంట్లోనే మనం చక్కగా ఇలా డ్రింక్ కనుక ప్రిపేర్ చేసుకొని తాగితే వన్ ఆర్ టూ డేస్లోనే పీరియడ్స్ అయితే వచ్చేస్తాయి, ఇంకెలాంటి ప్రాబ్లం ఉండదు. బౌల్లో గ్లాస్ వరకు వాటర్ తీసుకొని ఒక స్పూన్ వరకు కూడా వామ్ వేసుకొని వామ్ వాటర్ని ఇలా బాగా మరిగించుకోవాలి. చూడండి, ఒక పొంగు వచ్చేంత వరకు బాగా మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు దీన్ని మనం ఫిల్టర్ చేసుకొని చక్కగా గోరువెచ్చగా ఉన్నప్పుడే టీ డికాషన్ లాగా తీసుకోవాలి. ఇందులోనే కొంచెం తేనె కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వాము వాటర్ తీసుకోవడం వల్ల పీరియడ్స్ రావడమే కాకుండా వెయిట్ లాస్ అవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. మన బాడీలో ఉన్న ఫ్యాట్ కరిగి బరువు తగ్గడంలో హండ్రెడ్ పర్సెంట్ ఈ వాటర్ యూజ్ అవుతుంది. అలాగే పీరియడ్ టైంలో స్టమక్ పెయిన్ ఎక్కువగా వస్తుంది కదా, సో ఈ కడుపు నొప్పి తగ్గుతుంది, జీర్ణాశయ సమస్యలు కూడా చాలా వరకు తొలగిపోతాయి. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడే తీసుకున్నాం అనుకోండి, మనకి మంచి రిజల్ట్ ఉంటుంది. వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ని ఫాలో అవ్వండి.